దేవుని నామానికి మహిమ, ఘనత, ప్రభావములు కలుగునుగాక. హల్లెలూయా. అందరూ బాగున్నారు కదండి. మరొకసారి మీతో మాట్లాడడానికి దేవుడు నాకు ఇచ్చిన ఈ గొప్ప అవకాశాన్ని బట్టి ఎంతగానో ప్రభువుని మహింపరుస్తూ ఉన్నాను. మరి మీ అందరి కొరకు ప్రభు సన్నిధిలో ప్రతిరోజు కూడా ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి అనేక మంది మీ ప్రార్థన అవసరతలు, ప్రార్థన భారములు మాకు పంపిస్తూ ఉన్నారు. మేము అన్నీ కూడా రాసుకొని ప్రభు సన్నిధిలో ప్రార్థన చేస్తూనే ఉన్నాం. మరి నమ్మకంగా ఈ పరిచర్య జరుగుతూ ఉంది. ఎక్కడ ఏ కొరత లేకుండా దేవుడు కూడా ఈ పరిచర్యకు సహకరిస్తూనే ఉన్నారు. ప్రతిరోజు కార్యక్రమాలు ఎంతో భారమైనప్పటికీ కూడా నా శక్తికి మించి మీ అందరికి బాగా తెలుసు, గమనిస్తుని అయినప్పటికీ శక్తికి మించి ఎంతో ప్రయాసపడుతూ మందిరం నిర్మాణం కడుతూ ఇరవై ఐదు సెంట్ల అతి గొప్ప మందిరం మీరు చూస్తూ ఉన్నారు. ఇంతవరకు చాలామంది చూస్తూ ఉన్నారు, మరి గమనిస్తూ ఉన్నారు కూడా. మరి ఒక యవనస్తుని గొప్ప మందిరం నిర్మిస్తూ, అలాగే పరిచర్య చేస్తూ, సువార్త సభలు చేస్తూ దాదాపు ఒక పది ఛానళ్ళలో మన ప్రసంగాలు మరి ప్రసారం అవ్వడం జరుగుతూ ఉన్నాయి. ప్రియమైన దేవుని వారలారా, ఎంతో శక్తికి మించినటువంటి పరిచర్య మీరందరూ కూడా చూస్తూ ఉన్నారు. చూడడం మాత్రమే కాక దయచేసి మీరు ఏ స్థితిలో ఉన్నా ప్రభుకిచ్చి ప్రభుని ఘనపరచండి. అది ఎంతైనా సరే దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత మీరు ముందుకొచ్చి ప్రభుకి ఇవ్వడం అలవాటు చేసుకోండి. ప్రభు అప్పుడు మిమ్మల్ని బహుగా దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు. ఈ టీవీ పరిచర్య ద్వారా మరి ఎన్నో ఆర్థికమైన ఒడిదుడుకులను గమనిస్తూ ఉన్నాను, చూస్తూ ఉన్నాను. ఎంతోమంది ముందుకు వస్తూ ఉన్నారు, సహకరిస్తూ ఉన్నారు. నిజంగా ఎంతవరకు ఈ కార్యక్రమాలకు సహకరించిన ప్రతి కుటుంబాలకు కూడా ప్రభు పేరిట హృదయపూర్వక వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను. మీరు మీ అందరి క్షేమాభివృద్ధి కొరకు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. మరి మిమ్మల్ని అందరినీ దేవుడు ఇంకా దీవించునుగాక. దయచేసి మరి మీ అందరికి తెలియపరిచినట్లుగా రేపటి దినం కార్యక్రమం మీకు రావాలంటే ఖచ్చితంగా మరి మీరు వినడం మాత్రం కాక ఇచ్చేవారుగా మీరు ఉండాలని ప్రభు పేరిట మనం చేస్తూ ఉన్నాం. ఇంత అంతని మేము చెప్పము. దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, ఎవరో ఇస్తారులే అని మాత్రం మీరు ఎప్పుడు అనుకోవద్దండి. నీ బాధ్యతగా నీ వంతుగా నువ్వు ముందుకురా. ఒకవేళ దేవుడు నీకు ప్రేరేపిస్తే ఇక్కడ పైన కనిపిస్తున్న మా ఫోన్పే నెంబర్కి వెంటనే మీరు ఫోన్పే ద్వారా పంపించవచ్చు. ఏటూరి గంగమ్మ అని పేరు వస్తుంది. అలాగే జ్ఞాపకం చేసుకోండి. మరి మీరు పంపించిన తర్వాత ఒకసారి ఫోన్ చేయండి. మరి నాకు అందిందో లేదో కూడా నేను మీకు తెలియపరుస్తాను. మీరు పంపించిన ప్రతి కానుకగా నమ్మకంగా టీవీ పరిచర్యకు, అలాగే మరి నా మందిర నిర్మాణానికి కూడా వాడ వాడడం జరుగుతుంది. కాబట్టి జ్ఞాపకం చేసుకోండి. మీరు ప్రేరేపించబడి ముందుకు రావాలని ప్రభుపేట మనవి చేస్తూ ఉన్నాం. కష్టాలు ఎల్లకాలం ఉండేటివే, బాధలు ఎల్లకాలం ఉండేటివే, అన్నీ ఎల్లకాలం ఉండేటివే, గుర్తుపెట్టుకోండి. దేవుని పని చేయండి. దేవుడు మీకు కావాల్సిన ఆరోగ్యం దయచేస్తాడు, శక్తి దయచేస్తాడు, బలము దయచేస్తాడు, గర్భబలం దయచేస్తాడు, మీ స్థితిని మారుస్తాడు, మీ స్థాయిని మారు, అన్ని రకాలుగా దేవుడు మీకు సర్వ సమృద్ధులకు మిమ్మల్ని నడిపిస్తాడు. ఆయన పని చేయు వారందరినీ ఆయన త్రోసివేసేవాడు కాదు. వారి ఎడల ఆయన నిర్లక్ష్యం చూపించే దేవుడు కానే కాదు. అందరినీ ప్రేమించే దేవుడు, అందరినీ పోషించే దేవుడు, రక్షించే దేవుడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి ఈరోజు ఈ కార్యక్రమాల కొరకు మీరు తప్పక మరి సహకరించాలని ప్రభు పేరిట మరీ మరీ మీ అందరికీ కూడా మనవి చేస్తూ ఉన్నాం. దేవుడి పరిచర్యను దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసినటువంటి వారు మార్కు గారి మరి చెల్లెలు అయినటువంటి లుదియా గారు మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేశారు. మా లుదియా గారు, దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. మీరు పంపించిన కానుక చాలా విలువైనది, అమూల్యమైనది. మరి ఈరోజు ఈ పరిచర్య మీ మధ్యలోకి రావడానికి మరి లుదియా గారు ఎంతగానో ముందుకొచ్చారు. మరి మీరు కూడా ఇలా లుదియా గారు లాగా ముందుకు రండి, ఈ టీవీ కార్యక్రమాలకు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాం. కాబట్టి దేవునికి ఇచ్చి ప్రభుని ఘనపరచండి. ఏ స్థితిలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా దేవుడు వాటన్నిటి నుండి మిమ్మల్ని బయటకు తీసుకురావడానికి సిద్ధంగా ఉన్నాడు. మేము కూడా ప్రార్థన చేస్తాం. అనేక మందికి సత్య సువార్త అందించాలని భారంగా మరి ప్రయాసపడుతూ ఉన్నాం. మీరు కూడా ప్రార్థన చేయండి దయచేసి. మరి మీరందరూ కూడా సహకరించండి, ప్రార్థన చేయండి. మీకు తెలిసిన వారు కూడా తెలియపరిచి ఇలా పలానా కళ్యాణ్ బాబు కార్యక్రమాలు మంచి సత్యమైన వాక్యాలు ప్రకటిస్తూ ఉంటాడు, ఉన్నది ఉన్నట్టుగా మాట్లాడతాడు, ఎంతోమందిని బలపరుస్తూ ఉన్నాడు అబ్బాయి. మీరు కూడా చూడండి, చాలా యవ్వన కాలంలో బహుబలంగా వాడబడతా ఉన్నాడు, అనేకమైన టీవీ ఛానళ్ళు వస్తూ ఉన్నాయని చెప్పి మీరు కూడా తెలియపరచండి. అలాగే మన యూట్యూబ్ ఛానల్ కూడా దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. పాస్టర్ కళ్యాణ్ బాబు అని యూట్యూబ్ ఛానల్ని కూడా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు సాయంత్రం మరి లైవ్ కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. శుక్రవారం లైవ్ జరుగుతూ ఉంటుంది ఉపవాస ప్రార్థన. అలాగే మరి ఆదివారం ఆరాధన కూడా లైవ్ కార్యక్రమం జరుగుతుంది, జ్ఞాపకం చేసుకోండి. మరి ప్రతి లైవ్ కార్యక్రమాల్లో మీరు పాల్గొనాలని ఆశపడుతూ ఉన్నట్లయితే మరి వెంటనే మీ యూట్యూబ్ ఆన్ చేసి పాస్టర్ కళ్యాణ్ బాబు అనే యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోవాలని ప్రభు పేరిట మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈరోజు దేవుడు మన కొరకు సిద్ధపరిచిన వాక్యాన్ని కొద్ది నిమిషాలు మరి మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుండి అపొస్తలుడైన పౌలు ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయం పదమూడవ వచనం దయచేసి అందరం కలిసి చదువుదాం. అయినను మునుపు దూరస్తులైన మీరు ఇప్పుడు క్రీస్తు యేసునందు క్రీస్తు రక్తం వలన సమీపస్తులై ఉన్నారు.
వాక్య నిమిత్తమై చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. ప్రభువా, నీ వందనాలు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో ఈ సమయంలో నిలబడి నీ మాటలు నేను ప్రకటిస్తూ ఉంటుండగా నేను మాట్లాడితే కార్యము జరగదు ప్రభువా. నీవే నన్ను మరుగుపరిచి నీ బిడ్డలకు ఏదైతే అవసరం ఉందో నాయన అది నీవే నా ద్వారా మాట్లాడమని వేడుకుంటూ అతి శ్రేష్టమైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆమేన్. ప్రియమైన దేవుని వారులారా, ఈ కార్యక్రమం చూస్తున్న మీ అందరికీ ప్రభుపేట హృదయపూర్వక వందనాలు. అందరికీ శుభాలు. అందరూ బాగున్నారు కదా? Praise the lord. హల్లెలూయా. ఆత్మ చెప్పు మాటలు చెవిగలవారు వినురుగాక. మరి ఈ సమయంలో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. శ్రద్ధగా కొద్ది నిమిషాలు దేవుని మాటలు వినండి. ఈరోజు మన అంశము సమీపస్తులై ఉన్నాము. ఈరోజు మన అంశము సమీపస్తులై ఉన్నాము. హల్లెలూయా. మునుపు మనము దూరస్తులమై ఉన్నాం. అయితే క్రీస్తు రక్తము ద్వారా మరి మనము ఆయనకు సమీపస్తులై ఉన్నాం. హల్లెలూయా. ఎందరైతే యేసుక్రీస్తు రక్తం ప్రోక్షించుకొని రక్షించబడి మారుమనసు పొంది బాప్తిసం తీసుకున్నారో మరి వారందరూ కూడా క్రీస్తు ప్రభు వారికి సమీపస్తులై ఉన్నారు. హల్లెలూయా. ఇంకా ఎవరైతే రక్షణ పొందలేదో, మారుమనసు పొందలేదో, బాప్తిసం పొందలేదో, లోక సంబంధం జీవించేవారు, లోకంలో ఉన్న సమస్తాన్ని ఆచరించేవారు, పాటించేవారు ఎవరైతే ఉంటారో వారు దూరస్తులని అర్థం. ప్రియమైన దేవుని వారులారా, మనం గమనిస్తే ఎఫెసీయులకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము మరి ఏడవ వచనం మనం చదివితే, దేవుని కృపదైశ్వర్యమును బట్టి ఆ ప్రియుని యందు ఆయన రక్తం వలన మనకు విమోచనము అనగా మన అపరాధములకు క్షమాపణ మనకు కలిగి ఉన్నది. హల్లెలూయా. యేసు రక్తము ద్వారా మన అపరాధముల నుండి మనకు విడుదల కలిగింది, క్షమాపణ కలిగింది. హల్లెలూయా, హల్లెలూయా. మనం విమోచించబడ్డాం. ప్రియా సహోదరి సహోదరులారా, ఈ రోజున నీవు ఆలోచన చేయాల. దూరస్తుడిగా ఉన్నావా, సమీపస్తుడిగా ఉన్నావా? నువ్వు దగ్గర వాడిగా ఉన్నావా దేవునికి, లేదంటే దూరం వ్యక్తిగా, దూరము వాడిగా నువ్వు ఉన్నావా? ఆలోచన చేసుకోండి. ఏమ్మా వింటున్నావా? అయ్యా వింటున్నావా? దేవుడు మీతో మాట్లాడుతూ ఉన్నాడు సూటిగా. నువ్వు దేవునికి దగ్గరగా ఉన్నట్లయితే ఖచ్చితంగా చెప్తున్నానమ్మా, మీ స్థితిగతులు మార్చబడతాయి. హల్లెలూయా. మీరు బహుగా ఆశీర్వదించబడతారు. మీరు బహుగా దేవుడు మిమ్మల్ని ఉన్నతముగా వాడుకుంటాడు. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. దూరస్తులై ఉంటే, దేవునికి దూరంగా ఉన్నారనుకోండి. ఇప్పుడు ఉదాహరణకి మీకు ఒక సింపుల్ లాజిక్ చెప్తానండి. మన ఇంట్లో ఒక వైఫై ఉందనుకోండి, ఒక రూటర్ ఉంటుంది, వైఫై రూటర్, నెట్ రూటర్ ఉంటుంది కదా. మన సెల్లుకి మరి వైఫై రావాలంటే మన వైఫై అందుబాటులో ఉంటే మనకు వైఫై వస్తుంది కదా. అదే ఒకవేళ ఆ రూటర్ ఆ వైఫైకి దూరంగా ఉన్నామనుకో, ఒక కిలోమీటర్ దూరంలో ఉన్నామనుకోండి, ఉదాహరణకి నెట్ వస్తుందా? రాదు. ఇప్పుడు ఉదాహరణకి మా కడప దగ్గర మరి మా అందరికి కూడా సెవెన్ హీల్స్ అని ఒక వైఫై నెట్వర్క్ ఉంటుంది, సెవెన్ హీల్స్.
అది ఎక్కడో ఏడు కొండల తిరుపతి దగ్గర సిగ్నల్, అది ఇక్కడ మాకు జస్ట్ కనపడుతుంది అంతే, కానీ నెట్ రాదు మాకు. నేను చెప్పింది మీకు బాగా అర్థం అవ్వాలి. ఎవరైతే క్రీస్తు యేసు ప్రభు వారికి సమీపంగా ఉంటారో వారి జీవితంలో నిజంగా ఏ కొదవ ఉండదు. దేవుడు వారిని క్షమిస్తాడు, వారిని విమోచిస్తాడు. ఆయన రక్తం వలన మనకు క్షమాపణ కలుగుతుంది. హల్లెలూయా. ఆయన రక్తం వలన మనం విమోచించబడతాం. దేవునికి మహిమ కలుగును గాక. ప్రియమైన దేవుని వారలారా, మీరు దూరస్తులుగా ఉండొద్దండి. ఎంతకాలము దేవుని విడిచి బ్రతుకుతావు? ఎంతకాలము దేవుని విడచి తిరుగుచుందువు? ఎంతకాలము దేవుడు లేక తిరుగుచుందువు? హల్లెలూయా. ఓ మానవాని పాపం మానవ అనే పాట అద్భుతమైన పాట, మీరు వినండి. సమయం లేదు కాబట్టి నేను పాడలేకపోతా ఉన్నాను. ఎంతకాలము దేవుని విడిచి తిరుగుతావు? ఎంతకాలం దేవునికి దూరంగా ఉంటావు? ఆలోచన చేయాలండి మనందరం కూడా. ఈ రోజున ఈ రోజున ప్రభువుని విడిచి ఈరోజు ఈ లోకంలో ఎంతోమంది తిరుగుతూ ఉన్నారు. అయితే దేవుడు అంటున్నాడు, నేను చేతులు జాచి అడుగుతా ఉన్న నా యొద్దకు రండి, నాకు దగ్గరగా రండి, నాకు సమీపస్తులుగా ఉండండి. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ప్రియమైన దేవుని వారలారా, నువ్వు దేవునికి దూరముగా ఉండి ఈ లోకంలో ఏది సాధించలేవు. ఒక సైకిల్కి పెద్ద స్టాండ్ వేసి ఉంటుంది అనుకోండి, తొక్కుతా ఉంటే ముందుకు పోతుందా? పోదు. ఆ స్టాండ్ తీయాలి. ఆ తీస్తేనే మనం తొక్కే శ్రమను బట్టి మనం ముందుకు వెళ్తూ ఉంటాం. ఆలోచించి, ఈరోజు చాలామంది నేను ఏదో సాధించాను, నా దగ్గర ఏదో డబ్బు ఉంది, నా దగ్గర బంగారం ఉంది అనుకో, సైకిల్ స్టాండ్ వేస్తుంది. గమనించండి, మీ జీవితం అక్కడే ఉంది. దేవుడు నమ్మినటువంటి వారు ఏది ఆశించరు ఈ లోకంలో. ఎందుకంటే వారు ఇక్కడ ఆస్తి సంపాదించుకోరు, ఇక్కడ ధనము సంపాదించుకోరు, ఇక్కడ వారు ఏదానికి నిమిత్తం ఆశపడరు, కోరికలు పడరు. వారు కేవలము పరలోకములో ఆస్తిని సమకూర్చుకుంటారు, ఆస్తిని సంపాదించుకుంటారు, అక్కడ ఇల్లు కట్టుకుంటారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరైతే దేవునికి దగ్గరగా ఉంటారో, దేవుని ప్రేమను తెలుసుకుంటారు, దేవుని కార్యాలు తెలుసుకుంటారు, దేవుడి యొక్క గొప్ప మనసును గ్రహించగలుగుతారు. ఆయన సంకల్పం ఏంటి, ఆయన ఎందుకు నా కొరకు ప్రాణం పెట్టాడని గ్రహిస్తారండి. ఈరోజు చాలామంది దేవునికి దూరమై దేవుని అవమానపరిచేవారు, దేవుని కించపరిచేవారు, దేవుని ప్రశ్నించేవారు, దేవుని హేళనగా మాట్లాడేవారు ఈరోజు ఎంతోమందిని మనం చూస్తూ ఉన్నాం. ప్రాముఖ్యంగా మన భారతదేశంలో ఈరోజు ఎన్నో జరుగుతూ ఉన్నాయి. క్రైస్తవుల మీద దాడులు మణిపూర్లో మనం చూసాం, ఎంతో దారుణమైన ఘటన. మరి అక్కడ నాయకులు ఎవరైనా ముందుకు వచ్చారా? రాలేదు. దూరస్తులై ఉన్నారు చాలామంది, దేవుని ప్రేమను తెలుసుకోలేకపోతున్నారు. కానీ నాకెంతో సంతోషమైన విషయం ఏంటంటే, మన పాస్టర్లు చాలామంది పాస్టర్లు కానీ సంఘ కాపర్లు కానీ విశ్వాసులు కానీ అదే పనిగా ఫ్లైట్లో వెళ్ళాలండి. అక్కడికి ఫ్లైట్లో వెళ్ళి అక్కడి నుంచి మళ్ళీ ఒక హెలికాప్టర్లో వెళ్ళాలి, మణిపూర్కి వెళ్ళాలంటే వెళ్ళి వారికి బియ్యం అని, వారికి శాలువలని, స్వెటర్లని ఇట్లాంటివి ఇచ్చి సహాయం చేసి వచ్చారు. కొంతమంది పబ్లిసిటీ కూడా చేసుకున్నారులేండి, వదిలేయండి. ఏదో ఫోటోలు తీసుకొని వెనకాల పక్క వాళ్ళ ఫోటోలు, వాళ్ళ లోగోలు, నాన్న ఒక చెత్త ఎంత వేసుకొని పబ్లిసిటీ చేసుకున్నారు. ఇచ్చేది రూపాయి, అడిగేది వంద రూపాయలు. ఇట్లాంటి సేవకులు కొంతమంది ఉన్నారు కదండి. ఈరోజు మనం ఆలోచన చేద్దాం, దేవునికి దూరముగా ఉండి ఈరోజు ఈ నిజంగా మన ఇండియా కూడా చాలా నష్టపోతుందండి, చాలా అంటే చాలా నష్టపోతూ ఉంది. క్రీస్తు యేసు ప్రభుని తెలుసుకోలేక. యేసుక్రీస్తు ప్రభు నిజంగా మతాన్ని ప్రకటించడానికి రాలేదండి. యేసుక్రీస్తు ప్రభు మానవత్వాన్ని ప్రకటించాడు. మానవత్వం, మానవులు ఎలాగ ఉండాలి, ఒకరినొకరు ప్రేమించుకోండి, ఒకరినొకరు ఆదరించుకోండి కదండి. ఇంకొక మాట ఉంది బైబిల్, అద్భుతమైన మాట, మీరు నా కొరకు ఏడవద్దు కానీ మీరు మీ పిల్లల కొరకు ఏడవండి అన్నాడు కదా కదండి. హల్లెలూయా. మనం మన పిల్లల కొరకు ఏడ్చి ప్రార్థన చేస్తున్నారా? దేశం కొరకు, రాష్ట్రం కొరకు, నాయకుల కొరకు, అధికారుల కొరకు, నీ పరిసర ప్రాంతంలో ఉన్న వారి కొరకు ఈరోజు నువ్వు ప్రార్థన చేస్తున్నావా? దగ్గరగా ఉంటే చేయగలుగుతారు దేవునికి, దూరంగా ఉంటే ఏం చేయలేరు దేవుని కోసం. మీరు ఆయనకు అందుబాటులో లేకపోతే మీరు ఏ భక్తి మీరు చేయలేరు. చాలామంది అంతే, భార్యను పంపిస్తారేమే, నువ్వు వెళ్ళి మరి నాకు ఆరోగ్యం బాగాలేదు కదా పాస్టర్కి చెప్పి ప్రార్థన చేపి పో అని అంటారు కదా. ఈయన దూరంగా ఉంటాడు దేవునికి, మందిరానికి, పాస్టర్కు దూరంగా ఉంటాడు ఈయన. కానీ ఈయనకేం కావాలా? ఆరోగ్యం కావాలా. ఈ భార్య వచ్చి అడుగుతుంది, అయ్యా మా భర్తకు ఆరోగ్యం బాగాలేదయ్యా ప్రార్థన చేయ. ఈయన ప్రార్థన చేయ, ఎందుకు? ఈమె దగ్గర ఉంటుంది కాబట్టి ఈమె కోసం ప్రార్థన చేస్తాడు, ఈమె దీవించబడుతుంది, ఆరోగ్యం ఉంటుంది, శక్తి ఈమె కలుగుతుంది. కానీ ఆయన ఎక్కడో దూరంగా ఉన్నాడు. ఆయన లేచి వస్తే దీవించబడతాడు. హల్లెలూయా, హల్లెలూయా. లేచి రావాలి ఈ రోజున ప్రభు యొద్దకు. ప్రతి మానవుడు, ప్రతి మోకాలు యేసు నామములో వంగాల్సిందే. నువ్వు దూరంగా ఉంటే ఈ లోకంలో ఏది సాధించలేవు. నువ్వు ప్రభు దగ్గరికి వస్తే ప్రభు నిన్ను ఘనపరుస్తాడు, నీకు కావలసిన సమస్త ఈవులతో నిన్ను తృప్తిపరుస్తాడు. ఆయనకు దగ్గరగా ఉండి ఆయన ఏదైతే సంకల్పించాడో ఆ పని నువ్వు కూడా చేతపట్టుకొని నువ్వు కూడా చేయగలగాలి. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. ఆయనకు సమీపస్తులుగా ఉండండి, దగ్గర మనుషులుగా ఉండండి. ఇప్పుడు ఉదాహరణకి లోకంలో దగ్గర మనుషులకి అన్నీ చెప్తారండి కదా, ఎక్కడ బీరువా తాళాలు ఉన్నాయి కూడా చెప్తారు దగ్గర మనుషులకి. దూర మనుషులకి చెప్తారు ఎవరైనా? మీరే చెప్పండి. పోనీ దగ్గర మనుషులకి ఎక్కడెక్కడ అప్పులు ఉన్నాయి, ఎక్కడెక్కడ డబ్బు దాచిపెట్టినారు కదా, ఎక్కడెక్కడ మనం డబ్బులు ఇచ్చినాం, ఇవన్నీ ఎవరికి చెప్తారు? దగ్గరగా ఉండే వారికి చెప్తారు కదా. దూరంగా ఉండే వారికి చెప్తారా? చెప్పరు. ఈరోజు నీ ఎవరైతే దేవునికి దగ్గరగా ఉంటారో ఆయన రహస్యముగా దాచి ఉంచిన మేలులన్నీ వారు పొందుకుంటారు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. రహస్యమందు చూచిన దేవుడు నీకు ప్రతిఫలం ఇవ్వాలంటే, నీ జీవితంలో గొప్ప కార్యాలను చూడాలంటే నువ్వు దేవునికి సమీపస్తుడవై ఉండాలి, సమీపస్తురాలు అయి ఉండాలమ్మా అయ్యా. ఈరోజు నీ మాటలు ఎంత దూరం వినపడుతున్నాయో నాకు తెలియదు, కానీ ఎందరితో దేవుడు మాట్లాడుతున్నా నాకు తెలియదు, కానీ దేవునికి దూరం అయిపోయి పాపంలో పడద్దు, నరకంలో పడద్దు, అపవాది మిమ్మల్ని సంకెళ్ళేసి బంధించేశాడు, జాగ్రత్త. ఆ దూరం నుండి మీరు దగ్గరికి రావాలంటే ప్రభువుని అడగని, ప్రభువా నేను నీకు సమీపస్తుడిగా రావాలని ఆశపడుతున్నాను ప్రభువా, నాకు సహాయము చేయి ప్రభువా అంటే ఆయన నీ సంకెళ్ళను తెంపి ఆయన నీకు సహాయము చేయడానికి అవకాశం ఇస్తాడు, నీకు సహాయం చేస్తాడు, ఆయనే నిన్ను దగ్గరగా చేసుకుంటాడు. హల్లెలూయా. అడగండి, ప్రభువా నన్ను నన్ను నీ దగ్గరగా చేసుకుని ఆయన, నేను కూడా నీ దగ్గరగా ఉండాలని ఇష్టపడుతున్నాను తండ్రి, నేను నీకు సమీపస్తుడిగా ఉండాలని ఆశపడుతున్నాను ప్రభువా అని మీరు అడగగలిగితే ప్రభు మిమ్మల్ని బహుగా ఆశీర్వదిస్తాడు. చూడండి, ఒక మాట మీకు చూపిస్తాను. అపోస్తలుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక ఐదో అధ్యాయం తొమ్మిదో వచనం మనం చదివితే, కాబట్టి ఆయన రక్తం వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడుదుము. హల్లెలూయా. ఆయన రక్తం వలన ఇప్పుడు మనం ఏమై ఉన్నామంట? నీతిమంతులమై ఉన్నాం. ఎవరమైతే ప్రభు యొద్దకు వస్తారో, ఎవరైతే ప్రభుకు సమీపస్తులుగా ఉంటారో వారిని నా దేవుడు నీతిమంతులుగా ప్రకటిస్తూ ఉన్నాడు. హల్లెలూయా. దేవునికి మహిమ కలుగునుగాక. ఉగ్రత నుండి వారిని రక్షిస్తూ ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఎంత అద్భుతమైన మాట. ఈరోజు నీ జీవితంలో దేవుడు నిన్ను రక్షించడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నిన్ను కాపాడడానికి సిద్ధంగా ఉన్నాడు. దేవుడు నీ స్థితిని మార్చడానికి సిద్ధంగా ఉన్నాడు. నీ కన్నీరును తుడుస్తాడు ఖచ్చితంగా ఆయన దగ్గరగా ఉంటే. అమ్మా వింటున్నావా? ఆయనకు దగ్గరగా ఉంటే, ప్రార్థన జీవితం కలిగి, భయము భక్తి కలిగి, విశ్వాసము కలిగి నీ దేవుడు యేసు తప్ప మరి ఇంకొక దైవం నువ్వు ఆరాధించడానికి వీలు లేదు. హల్లెలూయా, హల్లెలూయా. ప్రియమైన దేవుని వారలారా, నీ జీవితంలో నువ్వు ప్రభువుకు దూరస్తుడిగా ఉన్నావేమో, సమీపస్తుడిగా రా. ద్వారాలు తెరిచి ఉన్నాయి నీకోసం, వస్తావని నీ రాక కోసం దేవుడు ఎదురు చూస్తూ ఉన్నాడు. పెళ్లి పత్రికలలో మరి చాలామంది రాస్తారు, మీ రాకే మాకు బహుమానం కదా. యేసు ప్రభు కూడా అంటున్నాడు, నువ్వు వస్తే నాకు బహుమానం. యేసు ప్రభుకి నువ్వు రుణం తీర్చడం అవసరం లే, నువ్వు వస్తే చాలు, అదే ఆయనకు సంతోషం. చాలామంది అంటారు, ఏమిచ్చి నువ్వు రుణం తీర్చుకోమంటావు నాయన అంటారు కదా ప్రార్థనలో. చాలామంది అంటారు కదా ఇదే మాట, ఏమిచ్చి నువ్వు రుణం తీర్చుకోమంటావు కదా. మీరు ఏమి ఇవ్వడం అవసరంలా, మీరే రండి ప్రభు యొద్దకు, అదే దేవునికి గొప్ప బహుమానం. హల్లెలూయా, హల్లెలూయా. మీరు కూడా తిరిగి ప్రేమించడం అలవాటు చేసుకోండి. యేసయ్య మిమ్మల్ని ఎంత ప్రేమించాడో మీరు కూడా తిరిగి అంతకంటే ఇంకా ఎక్కువ ప్రభు పాదాల చింతపడి ఆయన ప్రేమించండి, ఆయనను వేడుకోండి. ప్రభా నాకు నువ్వే కావాలి, నీతోనే నా జీవితం, నీతోనే నాకు సంతోషం ప్రభా అని మీరు అడగగలిగితే ప్రభు మిమ్మల్ని నిజంగా ఉగ్రత నుండి రక్షిస్తాడు, పాపం నుండి రక్షిస్తాడు, కీడు నుంచి తప్పిస్తాడు. మీ జీవితంలో మేలు, సంతోషం, సమాధానం, ఆరోగ్యము, శక్తి, బలము, సర్వ సమృద్ధి నా దేవుడు మీకు కలుగు చేస్తాడు. దేవుడు ఈ కొద్ది మాటలను దీవించునుగాక, ఆశీర్వదించునుగాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. సకల ఆశీర్వాదాలకు కారణభూతులకు తండ్రి నీకు స్తోత్రం.
విన్న వాక్యమును దీవించండి, ఆశీర్వదించండి. ఎందరైతే నీ మాటలు విన్నారన్న ప్రభా, వారిని కూడా ప్రభా నీతిమంతులుగా తీర్చిదిద్దండి ప్రభా. ప్రభా వారిని నీకు సమీపస్తులు ఉండడానికి సహాయం చేయి ప్రభా. ప్రభా ఉగ్రత నుండి వారిని తప్పించమని వేడుకుంటున్నాను తండ్రి. ఎందరైతే ప్రభా మనకి సమీపస్తులకు రావాలని ఆశపడుతున్నారో వారిని హక్కునే చేర్చుకుని ప్రభా. ప్రభా వారు కూడా ప్రభా నీ చేయి విడవకుండా నీతో ప్రభా ఉన్నంత కాలము నీ బిడ్డలుగా బ్రతకడానికి సహాయం చేయమని వేడుకుంటూ ప్రభా ఈ లోకంలో వారికి కావాల్సిన సమస్త ఈవులతో వారిని తృప్తిపరిచి వారికి కావాల్సిన ప్రతి అవసరతలు అక్కర్లు తీర్చమని వేడుకుంటూ, వారు ఏదైతే కొరతలో ఉన్నారో, కన్నీరులో ఉన్నారో నాట్యముగా మార్చి సంతోషము వారికి అనుగ్రహించమని వేడుకుంటూ యేసు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయము, శిలువ రక్తమే జయము. ప్రభు యేసు నామములో సంపూర్ణ విజయము కలుగును గాక. ఆమేన్, ఆమేన్, ఆమేన్. ఈరోజు ఈ కార్యక్రమాన్ని స్పాన్సర్ చేసిన కుటుంబాన్ని దేవుడు దీవించును గాక, ఆశీర్వదించును గాక. దయచేసి గమనించండి, ఈ కార్యక్రమం ఎందరైతే మరి గవర్నమెంట్ ఎంప్లాయీస్ కానీ, లేదంటే రిటైర్డ్ అయిన వారు కానీ, లేదంటే ఏదైనా ప్రైవేట్ ఉద్యోగస్తులు కానీ ఎవరైనా చూస్తూ ఉన్నట్లయితే ప్రతి నెల మీ వంతు మీ భాగం ఆటో డెబిట్ పెట్టేసేయండి. అకౌంట్ డీటెయిల్స్ మీకు ఇస్తాం, ఫోన్ చేస్తే మీకు దేవుడు ఎంత ప్రేరేపిస్తే అంత కానుక ప్రతి నెల నమ్మకంగా ఐదో తేదో పదో తేదో ఒక డేట్ పెట్టేసి ఆటో డెబిట్లో పెట్టేసేయండి. ఎందుకంటే ఈ పరిచర్యకు మీరు ఎంతగానో సహకరించే వారిగా మీరు ఉంటే ఇంకా రోజు రోజుకి ఇంకా మిగిలిన టీవీ ఛానల్స్లో కూడా సువార్త చెప్పాలని ఆశపడుతున్నాను. ఇంకా వివిధంగా యూట్యూబ్ ద్వారా ఎన్నో రకాలుగా అనేక మందికి సువార్తను ప్రకటించాలి, దేవుని రాజ్యాన్ని కట్టాలని ప్రయాసపడుతున్నాను. మీరు కూడా పరిచారము చేయడానికి, పరిచర్య చేయడానికి సిద్ధంగా మీరు ఉన్నట్లయితే మరి మీరు తప్పక మాకు తెలియపరచండి. ఎంతో భారంగా ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి, మా దగ్గర అయితే ఏమీ లేదు. మరి ఏ రోజుకి ఆ రోజు ఖచ్చితంగా దేవుడు సమకూరుస్తున్నాడు. మరి ఈరోజు ఈ కార్యక్రమాన్ని ఒక కుటుంబం స్పాన్సర్ చేసింది, మరి కుటుంబాన్ని దీవించింది గాక. మరి రేపటి దినం మళ్ళీ మీకు యథావిధిగా కార్యక్రమం రావాలంటే మరి మీలో ఎవరైనా కేవలం చూడడం మాత్రమే కాక ఇచ్చేవారిగా ఉండి నేర్చుకోండి. ఎవరో ఇస్తారులే, ఏదో ఎవరో చేస్తారులే, మా దగ్గర లేదు కదా అనుకోవద్దు. నీ వంతు నీ భాగం ఖచ్చితంగా నువ్వు ముందుకు వచ్చి చేయగలిగితే దేవుని బహుగా ఆశీర్వదిస్తాడు, సర్వ సమృద్ధిగా నడిపిస్తాడు. లేదు అనుకుంటే ఎప్పటికీ మన దగ్గర ఉండదు. నా దగ్గర ఉన్నదంతా నీదే ప్రభువా అని ప్రభు కోసం క్రయమును చెల్లించగలిగితే. సో అన్ని దానముల కంటే సువార్త దానం గొప్పది, గుర్తుపెట్టుకోండి. సువార్త చేయండి. మీరు చేయలేని పని ఒక యవనస్తునిగా నేను చేస్తాను, మీ బిడ్డగా, మీ దైవజనునిగా మరి కార్యక్రమాలు ప్రసారం చేయబడుతూ ఉంటుండగా మరి మీకు తోచినంత, మీరు దేవుడు మీకు ప్రేరేపించినంత మీరు ముందుకొచ్చి కార్యక్రమాలు మీ వంతు మీరు సహకరించాలని ప్రభు పేరట మీకు మనవి చేస్తాం. అదే రీతిగా మరి మందిర నిర్మాణం కూడా జరుగుతూ ఉంది. మరి మీ అందరికి చూపిస్తూ ఉన్నాం, మీరందరూ చూస్తూ ఉన్నారు. చూడ్డం మాత్రమే కాక ముందుకు రండి. మందిరానికి ఒక ట్రాక్టర్ ఇసుకో, కంకరకో, సిమెంట్కో, లేబర్స్కో, ఐరన్ రాడ్స్కో ఏదో ఒకటి మీరు ఎక్కడున్నా సరే ఒకవేళ మీకు ఏదైనా ప్రేరేపించబడితే నాకు తెలియపరుస్తే మరి నేను మీకు డైరెక్ట్గా వాళ్ళ నెంబర్స్ ఇవ్వడమో లేదంటే ఏదో ఒక రకంగా మీకు ఏర్పాటు చేస్తాను. ఒకవేళ మీరు ప్రేరేపించబడితే ముందుకు వచ్చి మరి మందిర నిర్మాణాన్ని కూడా మరి సహకరించడం. మూడు నెలల నుంచి మందిర నిర్మాణం ఆగిపోయింది. మరి దేవుని చిత్తం ఈ డిసెంబర్ క్రిస్మస్ కల్లా మరి ఆ మందిరంలో మనం ప్రతిష్ఠ చేసుకోవాలా. అటు కృప దేవుడు మనకు దయచేయాలంటే మరి మనందరం చేయి చేయగలుగుదాం. ఈ కార్యక్రమాలను ఘన విజయం చేస్తున్న దేవునికి మహిమ. మరి కార్యక్రమం ద్వారా మీరు దీవించబడుతున్నారు, ఆశీర్వదించబడుతున్నారు. మీ స్పందనలు, మీ ప్రార్థనా వసతులు మాకు తెలియపరచండి. మీ గురించి నేను పాస్టమ్ గారు ప్రార్థన చేస్తూనే ఉన్నాం ప్రతి ఉపవాస ప్రార్థనలో. ఈ శుక్రవారం ప్రత్యేకంగా మరి మీకోసం ప్రార్థనలు చేస్తున్నాం ఉపవాసం ఉండి. మరి మీకు ఏదైనా ప్రార్థనా వసతులు భారములు ఉంటే మొహమాట పడకుండా, సిగ్గుపడకుండా ఇక్కడ కనిపిస్తున్న మా నెంబర్కి ఫోన్ చేయండి. మాకు ఫోన్ చేస్తే మీ పేరు, మీ ఊరు, మీ డీటెయిల్స్ రాసుకుంటాం. మీకోసం ప్రార్థన చేస్తాం ప్రభు సన్నిధిలో. మీ మీ భారాలు మాకు పంచుకోండి. మీకోసం ప్రభు సన్నిధిలో ప్రార్థన చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను, సంఘం సిద్ధంగా ఉంది, సహవాసం సిద్ధంగా ఉంది. కాబట్టి మంచిది. రేపు ఇదే సమయానికి ఇదే ఛానల్లో మళ్ళీ మనం కలుసుకుందాం. అంతవరకు దేవుని మహాకృప మీ అందరికీ తోడుగా ఉండును గాక. Amen, amen. Praise the Lord. May God bless you all. మరి మళ్ళీ ఒక ఆరు నెలల తర్వాత మళ్ళీ భీములు వేయడానికి దేవుడు కృప చూపించినాడు. మరి మీరు చూస్తూ ఉన్నారు, చూ అక్కడ నీళ్లు పోసేది నేనే. నేను కూడా వారితో పాటు కలిసిపోయి పని చేయడం ప్రారంభించాను. చూడండి ఎలాగున్నానో దేవుని సేవలో ప్రారంభ దినాలలో ఎంత కష్టపడుతున్నానో గమనించండి. ఎంతో ప్రయాసతో ఈ మందిరం నిర్మించబడతా ఉంది. పిల్లలు, పెద్దలు, యవనస్తులు, స్త్రీలు చాలామంది సహకరించినారు. అక్కడ ఎవరు కూడా ఒక రూపాయి డబ్బు అయితే తీసుకోలేదు, ఉచితంగా దేవుని సేవలో సపోర్ట్ చేసినారు. మీరు చూస్తూ ఉన్నారు కదా అక్కడ ఎంత కష్టపడుతున్నానో. సిమెంట్ తెచ్చి వేయడం కానీ భీములు కూడా వేస్తూ ఉన్నాము. ఈ మందిర నిర్మాణంలో కార్య ఆరంభం నుంచి మరి నేటి వరకు ఎంతోమంది సపోర్ట్ చేస్తూ వచ్చారు, ఆర్థికంగా, ప్రార్థనాపూర్వకంగా, మరియు అనేకమైన వసతులు కల్పించడం, కొంతమంది సిమెంట్ పంపించడం, కొంతమంది ఇసుక పంపించడము, కొంతమంది కంకర పంపించడం, అట్లాంటి దేవునికి సమర్పించుకున్నారు. తర్వాత ఒకరోజు జేసీబీని తెచ్చి చుట్టూ ఉన్న కాలువలు అన్నిటి కూడా క్లీన్ చేయించుకోవడం జరిగింది. పైన పరిశుద్ధ స్థలంలో ఇసుక పోయడం జరిగింది. అలాగే పక్కన రెండు రూములు మాదిరి ఉన్నాయి కదా, దాంట్లో కూడా ఇసుక పోయడం జరిగింది. అలాగే మందిరంలో కూడా ఇసుక పోయడం జరిగింది. కొంచెం కూర్చోవడానికి వీలుగా రోజు రోజుకి మందిరం ఎత్తు లేపుకుంటూ హైట్ లేపుకుంటూ వచ్చాము. ప్రారంభం దినముల నుంచి మొత్తం కూడా పిల్లర్స్ తీయడం జరిగింది. అలాగే రూములు అన్ని కట్టారు, చూస్తున్నారా? రూములు పక్కన గోడలు కట్టారు, మీరు గమనిస్తూ ఉన్నారు. చూడండి ఎంత చక్కగా గోడలు పైకి కట్టారో, ఎలాగ మధ్యలో పిల్లర్స్ వేసారో అన్ని చూడొచ్చు, మీరు గమనిస్తూ ఉన్నారు. మరి గుంతలు తీసి పిల్లర్లు భూమిలో నుంచి మరి పైకి స్లాబ్కి సపోర్ట్ కోసం అని చెప్పి ఒక ఎనిమిది పిల్లర్లు వేయడం జరిగింది. ప్రారంభం నుంచి అయితే ప్రతి పని కష్టమైన పనే, ఏ ఒక్కటి కూడా సులువుగా అయితే లేదు. ఎంతో వేల రూపాయలు, లక్షల రూపాయలు ఖర్చు పెడుతూ దేవుని మందిరాన్ని ఈరోజు ఈ స్థితి వరకు తీసుకురావడం జరిగింది. ఎంతోమంది సహాయ సహకారాలు, వారి శ్రమను దారబోశారు, కష్టపడ్డారు, ప్రార్థన చేశారు. అందుని బట్టి నేను ఎంతగానో ప్రభు సన్నిధిలో మిమ్మల్ని బట్టి ప్రభుని మహింపరుస్తూ ఉన్నాను. దాని తర్వాత మీరు చూడొచ్చు, మరి పిల్లర్స్ వాళ్ళు వేసి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయాక మరి ఆ రీతిగా మీరు చూస్తున్నట్లుగా అలా ఉండింది. అయితే కొద్ది రోజుల తర్వాత ఇసుక ఒక నలభై ట్రాక్టర్లు ఇసుక దోలించాము లోపలికి, ఇంకా పూర్తిగా రోడ్డు లెవెల్కి హైట్ లేపడం జరిగింది. తర్వాత మరి స్లాబ్కు సంబంధించిన పిల్లర్లు భూమి మీద నుంచి పైకి ఈ పనిని పూర్తి చేశారు, పిల్లర్లను ముగించారు. మీరు చూస్తున్నట్లుగా మరి బాక్సులు కట్టడం నుంచి కడ్డీలు కూడా మరి వాళ్ళే చేసి పూర్తి చేసి మరి ముగించుకున్నారు. మీరు గమనించినట్లుగా ప్రారంభం నుంచి ఐదు సంవత్సరాలు, నాలుగు సంవత్సరాలు, ఐదు సంవత్సరాల దగ్గర దగ్గర అవుతా ఉంది. ఎంతోమంది వచ్చి కష్టపడుతూ దేవుని పనిని చేస్తూ వచ్చారు. మీరు చూసి అదో చూడండి, దేవుని మందిరం అంతా కూడా ఇప్పుడు ఆ రీతిగా ప్రెజెంట్ అయితే ప్రస్తుతానికైతే ఇలాగుంది. మరి ఇసుక దోలించడం జరిగింది, పిల్లర్లు పైకి లేపడం జరిగింది. ఇప్పుడు మీరు చేయాల్సిన పని ఏంటంటే స్లాబ్ కొరకు ప్రార్థన చేయండి. స్లాబ్ కూడా సంసిద్ధంగా చేసి పెట్టాం మొత్తం కూడా. మరి మనకు కంకర కావాలి, ఇసుక కావాలి, కడ్డీలు కావాలి, అలాగే రేక్ సెంటరింగ్ సెంటరింగ్ కూడా కావాలి. కాబట్టి దాదాపుగా మొత్తం కూడా ఒక ఇరవై లక్షల రూపాయల దాకా పని ఉంది మనకు. అలాగే ప్లాస్టింగ్ కానీ, కరెంటు సంబంధించినవి కానీ, మరి ఫ్లోరింగ్ కానీ, ఏ టు జెడ్ ఇంకా పనులన్నీ కూడా ఉన్నాయి. మరి మీరు వీటి గురించి ప్రత్యేకంగా ప్రార్థనలు పెట్టండి. ఇప్పటికే చాలామంది ఐదు వందలు, వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు, పదివేలు పంపిస్తూ ఉన్నారు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున మీరు ఏదైనా సరే ప్రభువుకు సమర్పించుకోవడానికి ముందుకు రండి. దేవుడు ఒకవేళ మీకు ప్రేరేపిస్తే మీ కుటుంబం తరపున మీరు సహకరించాలని ప్రభు పేరిట మనవి చేస్తున్నాము. ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను, ప్రత్యేకంగా మనవి చేస్తున్నాను. మీ కుటుంబ ప్రార్థనలో ఈ మందిరాన్ని జ్ఞాపకం చేసుకోండి. కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామంలో అతి పెద్ద మందిరము, దాదాపు వెయ్యి మంది కూర్చోదగిన పెద్ద మందిరం నిర్మించబడతా ఉంది. స్లాబ్ గురించి మిమ్మల్ని అడుగుతా ఉన్నాం. స్లాబ్ కోసం ప్రార్థన చేయండి. దేవుడు కృప చూపించినట్లుగా ప్రార్థన చేయండి. మీకు ఒకవేళ దేవుడు మీకు ప్రేరేపిస్తే మీ గుప్పిలు విప్పండి. శ్రేష్టమైన కానుకలను మీరు పంపించి దేవుని మందిరము నిర్మాణానికి స్లాబ్కు మీరు సహకరించండి. ఇంతకుముందు ఎప్పుడు కూడా అడగకముందే మరి కొంతమంది సహకరిస్తూ ఉండేవాళ్ళు, కానీ దేవుని దయ వల్ల మరి ఇంతవరకు ఈ మందిరాన్ని మనం నడిపించుకోగలిగాము. పని జరిగింది. ఎక్కడ కూడా ఏవి కూడా డిస్టర్బెన్స్ అవ్వకుండా దేవుడు తన సహాయం చేస్తూ వచ్చాడు. మరి ఈ పనిని కూడా దేవుని చిత్తమైతే క్రిస్మస్ కల్లా మరి పూర్తి చేసుకోవాలని ఆశపడతా ఉన్నాం. కాబట్టి దేవుడు మీకు ప్రేరేపిస్తే ఆలస్యం చేయకుండా అది ఐదు వందలైనా, వెయ్యి అయినా, రెండు వేలైనా, ఐదు వేలైనా, పదివేలైనా దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత, దయచేసి వెనుకడుగు వేయకుండా మీకు తోచిన కాడికి, దేవుడు మీకు ప్రేరేపించిన కాడికి సమర్పించండి, సహాయం చేయండి. దేవుని మందిర నిర్మాణంలో మీరు కూడా పాలు భాగస్థులు అవ్వాలని ప్రభు పేరిట మరి మీ అందరికి కూడా మనవి చేస్తూ ఉన్నాం. ప్రేమతో మీ కళ్యాణ్ బాబు. బ్యాంకు డీటెయిల్స్ కూడా మీకు స్క్రీన్ మీద పెడతా ఉన్నాం, గమనించుకోండి. మరి మీరు పంపించండి. ఇప్పటికే చాలామంది పంపిస్తూ ఉన్నారు, అందరిని బట్టి హృదయపూర్వక వందనాలు. మరి మీరు కూడా మీ కుటుంబం తరపున దేవుడు మీకు ఎంత ప్రేరేపిస్తే అంత పంపించి సహాయం చేయాలని, సహకరించాలని ప్రభు పేరిట మీ అందరికి మనవి చేస్తున్నాం. దేవుడు మిమ్మల్ని బహుగా దీవించి ఆశీర్వదించునుగాక. Amen, amen, amen. Praise the Lord.
Calvary ప్రార్థనా పర్ణశాల మినిస్ట్రీస్ వారు నిర్వహించు స్వస్థత కుటుంబాశీర్వాద కూడిక ఈ శుక్రవారం ఉదయం తొమ్మిది గంటల నుండి మధ్యాహ్నం ఒంటి గంట వరకు జరుగును. అనారోగ్యంతో బాధపడుతున్నారా? కుటుంబ సమస్యలతో బాధపడుతున్నారా? గర్భఫలము లేక బాధపడుతున్నారా? కోర్టు సమస్యల, అపవాది శక్తుల చేత బాధపడుతున్నారా? చేతబడి శక్తుల చేత బాధపడుతున్నారా? కుటుంబ సమస్యల, నీ భర్త త్రాగుతున్నాడా? అయితే రండి, పాస్టర్ కళ్యాణ్ బాబు గారు మీ కొరకు ఈ శుక్రవారం ఉపవాసం ఉండి కన్నీరు విడిచి ప్రభు సన్నిధిలో మీ పేరెత్తి ప్రార్థన చేయబోతున్నారు. ప్రొద్దుటూరు మండలం కల్లూరు గ్రామం ముఖ్య ప్రసంగికులు పాస్టర్ ఎస్ కళ్యాణ్ బాబు గారు. రండి, మనందరం కలిసి ఆ దేవా దేవుని స్తుతించి ఆరాధించుకుందాం. రండి.